Om Namo Venkatesaya. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో అక్టోబర్ నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేస్తూ, అలాగే అక్టోబర్ నెలలో కొన్ని తేదీలకు ఆ టికెట్స్ రిలీజ్ చేయరండి, అవి ఏ తేదీలు, ఎందుకు రిలీజ్ చేయరు అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా అక్టోబర్ నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ Tirumala అంగ ప్రదక్షిణం tokens for October 2024 will be available for booking with effect 23/7/2024 10 AM. అంటే అక్టోబర్ నెలకి సంబంధించిన తిరుమల అంగ ప్రదక్షిణం టోకెన్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై 23వ తారీఖు అనగా రేపు ఉదయం 10 గంటలకు టిటిడి వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ టోకెన్స్ అనేవి లిమిటెడ్ సంఖ్యలో, అంటే రోజుకు 750 టోకెన్స్ మాత్రమే రిలీజ్ చేస్తారు. అండ్ ఈ టికెట్స్ అనేవి ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. ఈ అంగప్రదక్షిణం టోకెన్స్ కి పేమెంట్ ఆప్షన్ ఉండదు కాబట్టి చాలా ఫాస్ట్గా, అంటే రిలీజ్ చేసిన 2 to 3 మినిట్స్లోనే మంత్ మొత్తానికి కూడా కంప్లీట్గా బుక్ అయిపోవడం జరుగుతుంది. అండ్ ఈ టికెట్స్ అనేవి ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి కేవలం 2 మెంబర్స్కి మాత్రమే ఈ అంగప్రదక్షిణం టోకెన్స్ అనేవి బుక్ చేసుకోగలము. మీ ఆధార్ నెంబర్తో ఈ అంగప్రదక్షిణం టోకెన్స్ని ఒకే నెలలో రెండు వేరు వేరు తేదీలకైనా బుక్ చేసుకోవచ్చండి. అంటే వేరు వేరు మొబైల్ నెంబర్స్తో లాగిన్ అయి ఒకే నెలలో సేమ్ ఆధార్ నెంబర్తో రెండు వేరు వేరు తేదీలకైనా ఈ అంగప్రదక్షిణం టోకెన్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు, బుక్ అవుతాయి, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే అక్టోబర్ 4వ తేదీ నుండి 12వ తేదీ వరకు తిరుమల శ్రీవారికి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. కావున ముందు రోజు అనగా అక్టోబర్ 3వ తేదీన బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ నిర్వహిస్తారు. కాబట్టి అక్టోబర్ 3వ తేదీ నుండి 12వ తేదీ వరకు ఈ అంగప్రదక్షిణం టోకెన్స్ అనేవి రిలీజ్ చేయరు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే అక్టోబర్ నెలకి సంబంధించిన ఈ అంగప్రదక్షిణం టోకెన్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ఉదయం 10 గంటల కల్లా ttdevasthanams.ap.gov.in అని ఈ టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ అంగప్రదక్షిణం టోకెన్స్ని చాలా ఫాస్ట్గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే next darshan and accommodation quota for October 2024 to the Srivani Trust donors will be available for booking with effect 23/7/2024 11 AM. అంటే అక్టోబర్ నెలకి సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై 23వ తారీఖు ఉదయం 11 గంటలకు అనగా రేపు ఉదయం 11 గంటలకు టిటిడి వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి.
అయితే ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి ఒక్క పర్సన్కి శ్రీవాణి ట్రస్ట్కి 10,000 రూపాయలు డొనేషన్ చేయాలి. ప్లస్ దర్శనం టికెట్కి 500 రూపాయలు పే చేయాలి. అంటే 10,500 రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక విషయం, శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ప్లస్ అకామిడేషన్ రెండూ కూడా ఒకేసారి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అంటే మినిమం 2 మెంబర్స్కి శ్రీవాణి ట్రస్ట్కి 20,000 రూపాయలు ఒకేసారి అమౌంట్ డొనేట్ చేయాలి. అలాగే ఆ 2 మెంబర్స్కి దర్శనం టికెట్స్కి ఒకేసారి అమౌంట్ 1000 రూపాయలు పే చేసి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకుంటేనే అకామిడేషన్ని కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి మీకు ఆప్షన్ అనేది హైలైట్ అవుతుందండి. ఎందుకని అంటే సింగిల్ పర్సన్కి తిరుమల కొండపై రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. కాబట్టి శ్రీవాణి ట్రస్ట్ ద్వారా మీరు బ్రేక్ దర్శనం ప్లస్ అకామిడేషన్ రెండూ కూడా ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి అంటే మినిమం 2 మెంబర్స్కి శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసి ఆ 2 మెంబర్స్కి ఒకేసారి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకుంటేనే మీరు ఈ అకామిడేషన్ని కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి మీకు ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే శ్రీవారి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసి అక్టోబర్ నెలకి సంబంధించిన ఈ బ్రేక్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ఉదయం 11 గంటల కల్లా టిటిడి యూజర్ లాగిన్ వెబ్సైట్లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ శ్రీవారి ట్రస్ట్కి అమౌంట్ ఎలా డొనేట్ చేయాలి, డొనేట్ చేసిన తర్వాత దర్శనం టికెట్స్ ప్లస్ అకామిడేషన్ టికెట్ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే next senior citizens and physically challenged quota for October 2024 will be available for booking with effect 23/7/2024 3 PM. అంటే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ని అక్టోబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై 23వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి అనగా రేపు మధ్యాహ్నం 3 గంటలకు టిటిడి వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ టికెట్స్ని కూడా లిమిటెడ్ సంఖ్యలో అంటే రోజుకు 1000 టికెట్స్ చొప్పున రిలీజ్ చేస్తారు. అండ్ ఈ టికెట్స్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి ఈ టికెట్స్ కూడా 2 మెంబర్స్కి, అంటే ఒకరు సీనియర్ సిటిజన్, ఒకరు హెల్పరు, లేదా ఒకరు మెడికల్ కేసెస్ పర్సన్, ఒకరు హెల్పరు, లేదా ఒకరు ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ పర్సన్, ఇంకొకరు హెల్పరు, ఇలా ఒక్క మొబైల్ నెంబర్తో కేవలం 2 మెంబర్స్కి మాత్రమే ఈ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. అయితే మీ ఆధార్ నెంబర్తో ఈ కేటగిరీస్లో ఒక్కసారి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేమ్ కేటగిరీస్లో మీ సేమ్ ఆధార్ నెంబర్తో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవడానికి కంపల్సరీ 3 నెలలు అంటే 90 రోజుల గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సీనియర్ సిటిజన్ కేటగిరీలో మీరు దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే మీ age 65 and above age అంటే 65 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు కలిగి ఉండాలి. మీ ఏజ్ ప్రూఫ్ కింద ఎవరైతే సీనియర్ సిటిజన్ ఉంటారో వాళ్ళ ఆధార్ కార్డుని కంపల్సరీ టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడు అప్లోడ్ చేయాలండి. ఒకవేళ ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కేటగిరీలో టికెట్స్ని బుక్ చేసుకునేవారు కన్నా అయితే మీకు 20% కంటే ఎక్కువ వికలాంగత్వం కలిగి ఉన్నట్టు స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన వికలాంగత్వ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండాలి. అండ్ ఈ టికెట్స్ బుకింగ్ టైంలో ఆ సర్టిఫికేట్ని కంపల్సరీ అప్లోడ్ చేయాలండి. లేదా మెడికల్ కేసెస్ కేటగిరీలో టికెట్స్ని బుక్ చేసుకునేవారు కనైతే మీకు సంబంధిత మెడికల్ సర్జన్ ఇష్యూ చేసిన మెడికల్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఈ టికెట్స్ బుకింగ్ టైంలో ఆ సర్టిఫికేట్ని కంపల్సరీ అప్లోడ్ చేయాలి. ఈ కేటగిరీస్లో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు మీరు దర్శనంకి వచ్చేటప్పుడు మీ యొక్క దర్శనం టికెట్, ఆధార్ కార్డు అండ్ మీరు ఏ కేటగిరీకి సంబంధించి దర్శనం టికెట్ బుక్ చేసుకున్నారో ఆ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్ ఈ మూడు కూడా కంపల్సరీ క్యారీ చేసి తీసుకొని రావాల్సి ఉంటుంది. ఈ senior citizens and physically challenged దర్శనం టికెట్స్ని కూడా అక్టోబర్ నెలలో బ్రహ్మోత్సవాలు జరిగే తేదీలకు టిటిడి వారు రిలీజ్ చేయరండి. అంటే అక్టోబర్ 3వ తేదీ నుండి అక్టోబర్ 12వ తేదీ వరకు ఈ టికెట్స్ని టిటిడి వారు రిలీజ్ చేయరు. భక్తులు గమనించుకోగలరు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో అక్టోబర్ నెలకి సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు మధ్యాహ్నం 3 గంటల కల్లా ఈ టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు ఎవరెవరు ఏ ఏ డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయాలి అండ్ ఈ టికెట్స్ని చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింకు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. ఓకే అండి, ఇవి అక్టోబర్ నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్. మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నానండి, అక్టోబర్ 4వ తేదీ నుండి 12వ తేదీ వరకు తిరుమల శ్రీవారికి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఇందు కారణంగా అక్టోబర్ 3వ తేదీ నుండి 12వ తేదీ వరకు అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కావచ్చు, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ను కావచ్చు టిటిడి వారు ఆన్లైన్లో రిలీజ్ చేయరు, హోల్లో పెట్టడం జరుగుతుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకొని దీనికి తదనుగుణంగా ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు అక్టోబర్ మంత్కు సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.